అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించిపోయే రెసిపీ ఏ డాక్టర్ అయినా కానీ ఇంట్లో ఏ పెద్దవాళ్ళైనా చెప్పే రెసిపీ అనమాట. ఏం ఆ రెసిపీ? రోజుకో నువ్వుల లడ్డు తినండి, ఆరోగ్యానికి చాలా మంచిదని. కాబట్టి ఈరోజు నేను నువ్వుల లడ్డు, నువ్వులతో పాటు పల్లీలు కూడా వేసి పాకం పెట్టి ఎలా చేయాలో చూపిస్తాను. మనము స్వీట్ తినాలనుకున్నప్పుడంతా రోజుకో లడ్డు ఇది తీసుకోవచ్చు అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిదని మీకు తెలుసు కదా. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను ఒక కప్పు అంటే పావు కేజీ నువ్వులు, పావు కేజీ పల్లీలు, అలాగే పావు కేజీ బెల్లము తీసుకున్నానన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ముందుగా పల్లీలు వేయించుకున్నాను. వేయించేటప్పుడు స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే లోపలి దాకా వేగుతుంది. కాస్త దోరగా వేగాక తీసి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలోనే నువ్వులు కూడా వేసి చిటపటమన్నంత వరకు అంటే దోరగా వేయించే వరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక పాత్ర తీసుకొని అందులో ఒక చిన్న హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని అది మరిగేటప్పుడు పావు కేజీ బెల్లం వేసుకోవాలి. మీరు ఇంకా తీపి తక్కువ కావాలనిపిస్తే తగ్గించుకోవచ్చు, లేదు ఇంకాస్త తీపి కావాలన్నా కూడా కానీ ఇంకాస్త వేసుకోవచ్చు అనమాట. ముందుగా నేనైతే ఆ పాత్రలో బెల్లాన్ని శుభ్రంగా కరిగించానన్నమాట. కరిగించాక ఇందాక వేయించుకున్న కడాయిలోనే ఈ బెల్లం నీళ్ళన్నీ వడగట్టుకున్నాను. ఈ విధంగా వడగట్టుకుంటే మనకు రాళ్ళు ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి కదా, కాబట్టి వడగట్టుకున్నాను. వడగట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి పాకం వచ్చే వరకు చూశానన్నమాట. నురుగు వచ్చే లోపల వచ్చిందేమో అని ఒకసారి చూస్తే చూడండి ఈ విధంగా ఉంది. ఇదైతే పాకం కాదు. రెండవసారి చూసినా కూడా అది తీగ పాకం వలె అనిపించింది. కాబట్టి ఈ పాకం కూడా కరెక్ట్ కాదు. ఇక మూడవసారి తీశాను. తీస్తే పాకం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదే పాకమే మనము అరిసెలకు కూడా యూస్ చేస్తామన్నమాట. ఇలాంటి లడ్లు ఏమైనా చేసేటప్పుడు అరిసెలకైతే ఏ పాకం యూస్ చేస్తామో అదే పాకం యూస్ చేస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చాక ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకొని లైట్గా కలిపేసి దానితో పాటు పల్లీలు ఇందాక వేయించుకున్నాం కదా, అది బాగా పొట్టు తీసేసి ఈ విధంగా కలుపుకోవాలి. పల్లీలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. నువ్వులు, బెల్లము, పల్లీలు అంతా బాగా కలిపే వరకు ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ గరిటెకి అతుక్కున్నదంతా కొద్దిగా గరిట వేడిగా ఉన్నప్పుడే తీసేయాలి. అది చాకు సాయంతో కానీ లేదా స్పూన్ సాయంతో కానీ తీసేస్తే వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. మీరు పాకం పట్టేటప్పుడు కూడా నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే చివరన వేసుకుంటున్నాను అనమాట. నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మన చేతికి కూడా నెయ్యి రాసుకొని ఉంటలు పట్టడమే. కాకపోతే మీరు వెంటనే ఉంటలు పట్టకండి, చాలా వేడిగా ఉంటుంది. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పోనిచ్చి ఉంటలు పట్టండి. గోరువెచ్చగా ఉంటే కూడా ఉంటలు చాలా బాగానే వస్తాయి. కాబట్టి రాదేమో అని గబగబా మాత్రం పట్టకండి, చేతులు బొబ్బలెక్కుతాయి. కాబట్టి ఉంటలు పట్టేటప్పుడు జాగ్రత్తగా పట్టాలి. ఈ విధంగా నేను సగం పట్టాక ఇక మిగిలినవి పెనానికే అతుక్కునేసాయి అన్నమాట. అయ్యో ఏంటి ఇలా అయిపోయింది అని మీరు అనుకోవద్దండి, దానికి కూడా ఒక చిట్కా ఉంది. చూడండి, చేతిలో తీసినా రాలేదు, గరిటె సాయంతో తీసినా రాలేదు. మళ్ళీ నేనేం చేశానంటే స్టవ్ ఆన్ చేసి ఒకే ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి తీసుకొచ్చానమాట. చూడండి, ఇప్పుడు ఎంత వీలుగా ఉందో ఉంటలు చేసేకి. సెగలో పెట్టే లోపల అవన్నీ కాస్త మెత్తబడుతుంది పాకమంతా. కాబట్టి మనకు చాలా ఈజీగా ఉంటలు చేసుకోవచ్చు. మీకు ఇలా ఎప్పుడైనా ఎదురైతే గాన ఈ చిట్కాని పాటించండి, చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు కడాయిలో ఉన్న నువ్వులు మొత్తము నేను ఉంటలు పట్టాను. చూడండి, కడాయిలో కూడా ఏమాత్రం అతుక్కోకుండా వచ్చేసింది కదా. ఇక ఈ నువ్వుల పల్లీ లడ్లుని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనిచ్చి స్టోర్ చేసుకోవాలి. ఇది ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల దాకా నిల్వ ఉంటుందన్నమాట. రోజుకో నువ్వుల లడ్డు తినాలి. కాకపోతే తినేటప్పుడు కాస్త ఆలోచించి తినండి, ఇది చాలా వేడి చేస్తుంది. నేను పల్లీలు ఎందుకు వేశానంటే జీడిపప్పు బదులు ఈ పల్లీలు వేశానన్నమాట. జీడిపప్పులో అయితే ఏ పోషకాలు ఉందో అదే పోషకాలు పల్లీల్లో కూడా ఉందంట. కాబట్టి నేను జీడిపప్పు రేట్ ఎక్కువ కదా, కాబట్టి ఈ పల్లీలు వేశానన్నమాట. అంతేకాకుండా ఈ నువ్వుల లడ్లు తినేటప్పుడు మనకు పంటి కిందకి ఈ పల్లీలు వచ్చి మంచి రుచినిస్తాయి. Thank you for watching.